WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, పన్నెండో తారీఖుని పౌర్ణమి వస్తుంది. ఆ రోజు విశిష్టత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా ఇంట్లో ఏం చేసుకోవాలి?
మనకి ఉగాది తర్వాత వస్తున్నటువంటి మొట్టమొదటి పౌర్ణమి చైత్రశుద్ధ పౌర్ణమి నాన్న.
అవును గురుగారు.
మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, చైత్ర పౌర్ణానికి చిత్తా నక్షత్రం వస్తుంది పౌర్ణమి ఘడియల్లో తప్పనిసరిగా అని. నిజంగా అంటే పౌర్ణమి దాని విశిష్టత అవన్నీ చెప్పు చెప్తాను. దాంతోపాటుగా మనం అంతకుముందు చెప్పాను చూడండి, అమ్మాయిలకి వివాహం కాకపోతే స్వయంవర పార్వతీ పూజ, అబ్బాయిలకు కాకపోయినా స్వయంవర పార్వతీ పూజ చేస్తే చాలా మంచిది అని చెప్పి.
అవును.
ఇక్కడ చూడండి ఒక విచిత్రం ఏంటంటే, ఉదయం అంతా హస్తా నక్షత్రం ఉంది, సాయంత్రానికి చిత్తా నక్షత్రం వచ్చింది. అమ్మాయిలైనా చేయించుకోవచ్చు, అబ్బాయిలైనా చేయించుకోవచ్చు.
ఓ ఓకే, రెండు కలుపుకుని వచ్చింది, రెండు నక్షత్రాలు.
రెండు పౌర్ణమి ఘడియల్లోనేమో చిత్తా నక్షత్రం ఉంది, అబ్బాయిలు చేయించుకోవచ్చు. ఉదయం పూటంతా కూడా మరి సాయంత్రం ఆరింటి వరకు హస్తా నక్షత్రం ఉంది, అమ్మాయిలు చేయించుకోవడానికి అవకాశం కలుగుతుంది. నిజంగా చైత్రశుద్ధ పౌర్ణమి ఆ నక్షత్రాలు పౌర్ణమి రోజున వచ్చేటువంటి నక్షత్ర ప్రభావం ఎలా ఉంటుందంటే, పౌర్ణమి చంద్రుడు ఎంత నిండుగా ఉంటాడో ఆ రోజు చేసేటువంటి పూజ కూడా అంత సంపూర్ణమైనటువంటి ఫలితం దక్కుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లి కావాలి అనుకునేటువంటి ప్రతి అమ్మాయి అబ్బాయి, లేదు మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి తొందరగా అనుకునేటువంటి తల్లిదండ్రులు ఎవరైనా సరే చైత్రశుద్ధ పౌర్ణమి పన్నెండవ తారీఖు శనివారం తప్పనిసరిగా ఈ రకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొనేట్టుగా ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మంచి ఫలితం సంపూర్ణంగా ఉంటుందని చెప్తాను. ఇక చైత్రశుద్ధ పౌర్ణమి గురించి వస్తే మనకి చిత్తా నక్షత్రం కుజ నక్షత్రం నాన్న. అలాగే హస్తా నక్షత్రం పగలుంటున్నటువంటి హస్తా నక్షత్రం అంతా కూడా చంద్ర నక్షత్రం. చంద్ర కుజులు కలవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి చంద్రమంగళ యోగం అని కూడా పిలుస్తూ ఉంటాం మనం దాన్ని.
మంచి కాంబినేషన్,
చాలా మంచి కాంబినేషన్. ఒకళ్ళు హైపర్, ఒకళ్ళు దాన్ని కూల్ చేయటం. చంద్రుడు కూల్ చేస్తూ ఉంటాడు, కుజుడేమో రేజింగ్ ఇస్తూ ఉంటాడు.
బ్యాలెన్సింగ్.
రెండింటిని కలిపితే కరెక్ట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది కదా. అంత పవిత్రమైనటువంటి రోజు. అందులో ఈ కుజ నక్షత్రము పౌర్ణమి కూడా చంద్రుడే ప్రధానం. అక్కడ కూడా చంద్రమంగళ యోగమే కలుగుతుంది. ఇక్కడ నిజంగా వివాహం కావట్లేదు, ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం అనుకునేటువంటి వాళ్ళకి చాలా దివ్యమైనటువంటి రోజుగా చెప్తాను నేను. అందులో వారాలన్నిటికీ అంటే గ్రహాలన్నిటికీ అధిపతి అయినటువంటి శనివారం రోజున వస్తుంది. అందులో ఇంకోటి ఏంటంటే లంకలో సీతాదేవి ఆంజనేయ స్వామి వారిని చూసింది చైత్రశుద్ధ పౌర్ణమి రోజున. ఆయనకు అక్కడ విజయం చేకూరింది. ఈ చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఎవరు ఏ కార్యాన్ని తలపెడతారో, దేనికోసమైతే పూజ చేస్తారో, దేనికోసమైతే సంకల్పం చేస్తారో వారికి కూడా సంపూర్ణమైనటువంటి విజయం చేకూరుతుందని చెప్పడంలో నిస్సందేహంగా చెప్పుకోవచ్చు.
కొత్త వ్యాపారాలు అవి మొదలు పెట్టుకోవచ్చు గురుగారు.
చక్కగా కొత్త వ్యాపారాలు అలా ఏం లేదు నాన్న, అలా ఏం లేదు.
కాకపోతే శనివారం వచ్చిందని మళ్ళీ అలా ఏం లేదు.
ఇది కూడా ఎవరైనా కొత్త పనులు ప్రారంభించేటుంటే ఆ రోజున ఒక సమయం చెబుతున్నాను నాన్న, తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల శని ఉషస్సు సమయం అంటాం. ఆ సమయంలో ఏ పని ప్రారంభిస్తే ఆ పని సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి కావాల్సింది. అద్దె ఇల్లు మారుతూ ఉంటారు చాలామంది. ఇల్లు మారేటప్పుడు నా దగ్గరకు వస్తే నేను శనివారమే ముహూర్తం పెడతా తెల్లవారుజామున. దేనికంటే ప్రతి శనివారం తెల్లవారుజామున నాన్న మూడున్నర గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు శని ఉషస్సు సమయం అంటారు.
ప్రతి శనివారం వస్తుందా గురుగారు? ఆహా.
శని పుట్టేటువంటి సమయం. ఆ సమయంలో శని భగవానుడు అనుకూలంగా ఉండేటువంటి సమయం అందరికీ. నేను హైదరాబాదు వచ్చినప్పుడు కానీ, హైదరాబాదులో ఇల్లు మారాల్సిన పరిస్థితిలో కానీ, గుంటూరులో ఉన్నప్పుడు ఇల్లు మారాల్సిన పరిస్థితిలో కానీ, నేను మొట్టమొదటిగా పురోహితం మొదలు పెట్టడం కానీ, ఒక దేవాలయంలో అర్చకత్వం ప్రధాన అర్చకత్వం ప్రారంభించడం కానీ అన్నీ శనివారం తెల్లవారుజామునే చేశాను.
ఓహో, మీ సీక్రెట్ ఇది, మీ సక్సెస్ సీక్రెట్ అయితే ఈరోజు చెప్పారు.
నిజంగా అది మా గురువు గారు నా చిన్నప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ దేవాలయంలో జాయిన్ అయ్యేటప్పుడు చెప్పారు, ఒరే ఇల్లు మారుతున్నావు, మా స్వగ్రామం నుంచి గుంటూరు వస్తున్నాము, వస్తుంటే తెల్లవారుజామున మూడున్నరకి పాలు పొంగిచ్చారా చాలా బాగుంటుంది అని అన్నారు. అలానే పాలు పొంగిచ్చేసి మరి దేవాలయం మూడున్నరకి తెరవచ్చా గురువు గారు అంటే నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు తెరిచి నువ్వు పూజ చేసుకోరా అన్నారు. నిజంగా ఆ రోజు నుంచి నా భవిష్యత్ అంతా కూడా నా కెరియర్ చాలా మంచిగానే మా భవిష్యత్తు మంచిగా వృద్ధి పొందుతూ ఖాళీ లేకుండా నాకున్న బాధ్యతలు, ఇద్దరు అక్కల పెళ్ళిళ్ళు, ఒక చెల్లి పెళ్ళి, నా సొంత ఇల్లు కొనుక్కోవడం, మా అమ్మగారిని చక్కగా చూసుకోవడం, ఇద్దరు మేనల్లుళ్ళు, నలుగురు మేనల్లుళ్ళు, నలుగురు ఇద్దరు మేనకోడళ్ళు, ఇద్దరు కొడుకులు, నేను, నా భార్య, ఇల్లు కొనుక్కోవడం, మా అమ్మగారి మనస్సు సంతోషంగా ఉంచడం, ఇవన్నీ కూడా నిజంగా మా గురుగారు పెట్టినటువంటి ఒక ముహూర్త బలం అని కూడా చెప్తాను నేను.
సూపర్ జర్నీ. అవును, నిమిషం ఖాళీ లేకుండా ఉంది. అవును అవును, కాబట్టి కోరిక తీర్చారు, సొంత ఇల్లు కట్టారు.
నా జీవితం ప్రారంభమైందే శనివారం తెల్లవారుజామున
మన కష్టానికి దైవానుగ్రహం కూడా ఉంటేనే కదా,
తోడవుతుంది. అందులో నాకు మా గురువు గారి అనుగ్రహం బాగా కలిగిందని కూడా చెప్తా ఇక్కడ కదా, ఆయన అనుగ్రహం కలిగింది.
గురు అనుగ్రహం కూడా ఉండాలి నిజంగా పనులు అవ్వాలంటే.
అందుకని ఇప్పటికీ ఆయన నన్ను ధీరయ్య ధీరయ్య అని పిలుస్తుంటాడు నాన్న. నా పేరు సుధీరు. అయితే నన్ను ఆయన ఏ రోజు ఎరా సుధీర్ అని చెప్పి ఏ రోజు పిలవలా, ఎరా ధీరయ్య ఎరా ధీరయ్య అని చెప్పి పిలిచేవారు. అలాంటి ఆయన ఇప్పటికీ ఏదన్నా బాధ అనిపించినా సంతోషం అనిపించినా ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, ఎరా ధీరయ్య రారా, చాలా రోజులైంది నేను చూడక, ఒకసారి వచ్చిపోరా, మీ పిన్ని గారు పిలుస్తున్నారు, ఇక్కడ హైదరాబాద్ వచ్చారు, వారు కూడా ఇక్కడే ఉంటున్నారు, ఒకసారి వచ్చిపోరా కలిసిపోరా అని చెప్పి. అంటే ఆ ప్రేమ ఇప్పటికీ తగ్గలేదు. ఆ ప్రేమ సొంత కొడుకు అంటే ఎక్కువగా చూసుకున్నారు నాన్న. నిజంగా మహానుభావుడు. నా ఎక్కడ నేను మన స్టూడియోలో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా సరే సాయంత్రం సంధ్య వేళలో లైట్ వేస్తే ఆయన పేరు చెప్పుకొని దండం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఇప్పటికీ. ఆయన అనుగ్రహమే నాకు ఈ పరిస్థితి అని చెప్తే తప్పనిసరిగా. అంటే ఆయన అనుగ్రహం ఉంటే చాలు, గురువు అనుగ్రహం ఉంటే చాలు కదా.
సందర్భం వచ్చిన ప్రతిసారి చెప్తారు గురుగారు. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో గుర్తు పెట్టుకోవడము, సందర్భం వచ్చిన ప్రతిసారి వాళ్ళని గుర్తు చేసుకోవడం అనేది చాలా తక్కువ మంది చేస్తారు.
నిజంగా
కృతజ్ఞత అనేది మర్చిపోతూ ఉంటారు కొంతమంది.
అయ్యో నాన్న, ఆయన
అది మర్చిపోతే మనకి లైఫ్ ఉండదు.
తెల్లవారుజామున కూర్చోబెట్టి పాఠం చదువు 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 అని నిద్రపోతానేమో అని చెప్పి వాళ్ళ అమ్మాయిని మూడింటికి లేపి, నన్ను మూడున్నరకి లేపే ముందు మూడింటికి లేపి, వాళ్ళ అబ్బాయిని మూడింటికి లేపి, ధీరయ్య లేపుతాను ముందు పోయి పాల ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పి పాల ప్యాకెట్ తీసుకొచ్చి కాఫీ పెట్టించి మూడున్నరకు నన్ను లేపి బ్రష్ చేయించి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి పాఠం చదివించేవారు నాతో.
ఉమ్. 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 ఉమ్.
ఆయనకేం అవసరం మూడింటికి లేవాల్సిన అవసరం?
అవును అవును.
అవునా? వాళ్ళ అమ్మాయిని కష్టపెట్టాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ అబ్బాయిని కష్టపెట్టాల్సిన అవసరం ఏముంది నా కోసం?
ఉమ్.
కానీ అంత ప్రేమ ఆయన చూపించారు.
ఉమ్.
అదే ఆ గురు విశ్వాసం అనేది ఇప్పటికీ గురుభక్తి అనేది ఇప్పటికీ ఉంది నాన్న.
మీరు ఏ స్థాయిలో ఉన్నా గుర్తుపెట్టుకొని ప్రతి సందర్భంలో చెప్తారు చూడండి నిజంగా.
నిజంగా పంగులూరు లక్ష్మీనారాయణ గారు ఆయన పేరు, మహానుభావుడు.
ఉమ్. ఉమ్.
నిజంగా ఆయన దయ నేను తింటున్న ప్రతి ముద్ద అది మాత్రం ఖచ్చితం. నా నోట్లోకి వెళ్ళే ప్రతి మెతుకు ఆయన పెట్టిన భిక్షనే చెప్తాను నేను తప్పనిసరిగా. ఆయన అనుగ్రహం, ఆయన బాగుండాలి, ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి, ఆయన కూడా ప్రశాంతంగా ఉండాలి, మా గురువు గారు సుఖ సంతోషాలతో ఉండాలి. కాబట్టి ఇక్కడ ఏదైతే చైత్రశుద్ధ పౌర్ణమి రోజున చిత్తా నక్షత్రం శనివారం కలిసి వస్తుందో ఆ రోజున అనుకున్న పనులు ఆంజనేయ స్వామి వారు ఎంత దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారో మనం కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి సానుకూలమైనటువంటి సమయంగా రోజుగా చెప్పుకోవచ్చు నాన్న.
ఉమ్.
ఇందాక చెప్పుకున్నట్టు స్వయంవర పార్వతి పూజ చేసుకోవచ్చు, అలాగే కుజపాశుపతాస్త్ర హోమాలు చేసుకోవచ్చు, అలాగే కన్యాపాశుపత హోమాలు చేసుకోవచ్చు, వరపాశుపత హోమాలు చేసుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
వీటితో పాటుగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజున మనం చేసింది ఇంతకాలం వసంత నవరాత్రులు చేసాం.
నవరాత్రులు.
లలిత అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం, కుజుడు అంటే మంగళం, మన ఇంట్లో సమస్త అమంగళాలు తొలగిపోయి మంగళావ్యాప్తి జరగడానికి శుభదినంగా సాయంకాల ప్రదోషకాలం చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది.
ఉమ్.
ఏం చేయాలి లలిత అమ్మవారికి? ఏమక్కర్లా, చక్కగా తులసి కూడా దగ్గర కూర్చొని దీపారాధన చేసుకోండి. ఇంట్లో దేవుడి దగ్గర చేసిన తర్వాత కూర్చొని లలితా సహస్రనామ పారాయణ ప్రశాంతంగా చదవండి.
ఉమ్.
చదివి ఒక్కటే లలిత అమ్మవారి అష్టోత్తరం చదవలేకపోతే కనీసం లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చెప్పుకొని చంద్రుడికి పాయసం అంటాం కదా నాన్న, పొంగలి, పొంగలి నివేదన పెట్టి అది ప్రసాదంగా తీసుకుంటే చాలు నాన్న.
ఉమ్.
ఇంట్లో పౌర్ణమి చంద్రుడి సంపూర్ణమైనటువంటి కళలతో కూడుకున్నటువంటి లక్ష్మీ సమేత శ్రీ లలిత అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం మన ఇంట్లో అట్లా పరిపూర్ణంగా మన ఇంటి వైపు అలా దారి తీస్తూనే ఉంటుంది. అంత విశేషమైనటువంటి రోజు ఆ రోజు. మరి లక్ష్మీ సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, లలితా సహస్రనామం ఇవన్నీ చేస్తున్నాం కదండి, ఎప్పుడు చేసేవే కదండి అనేటువంటి ఒక ఇది రావచ్చు. దాంతో పాటుగా చిత్తా నక్షత్రం కలిసి వస్తున్నది కాబట్టి ఎవరైతే రుణబాధలు తీరడానికి మనం ఒక చంద్రకర్ర ప్రయోగం ఒకటి చెప్పాను నాన్న.
అయ్యో ఎన్ని కాల్స్ వచ్చాయి, ఆ చంద్రగారు దొరకట్లేదండి పూజ స్టోర్లో అని నాకు.
అలాంటిది మూడు మంగళవారాలు చేయమని చెప్పాం కదా. చైత్రశుద్ధ పౌర్ణమి సాయంత్రం ఆరున్నర గంటల తర్వాత చంద్రకర్ర తీసుకొచ్చి దాని మీద మీకున్న అప్పు మొత్తం సంఖ్య రాసి దాన్ని కాల్చి భస్మాన్ని కింద పడకుండా ఎక్కడ నా నీళ్ళలో కలిపేసిరండి. ఒక్కసారి చేస్తే చాలు, సంపూర్ణమైనటువంటి రుణ విముక్తి కలగడానికి సంపూర్ణమైనటువంటి మార్గం కనబడుతుంది మనకి.
ఓ
చాలా విశేషమైనటువంటి రోజు పౌర్ణమి. నిజంగా నేను చెప్తున్నా, ఆ ప్రయోగం కనుక చేయగలిగితే ఇంట్లో రుణబాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే పరిపూర్ణమైనటువంటి పూర్ణచంద్రుడి కళలు మన ఇంట్లో ప్రశాంతంగా మన ఇంట్లో సా అంటే సారింపబడుతూ మనకుండేటువంటి చెడు కళలన్నీ కూడా వెళ్ళిపోతాయి తప్పనిసరిగా. ఆ ఒక్కరోజు చేస్తే చాలు. కుజ నక్షత్రం కలిసి వస్తుంది, చైత్రశుద్ధ పౌర్ణమి కాబట్టి పౌర్ణమి నిండు చంద్రుడు, శనివారం, అసలు ఇంతకు మించిన దివ్యమైనటువంటి రోజు ఇంకోటి లేదని చెప్పుకోవచ్చు నాన్న. అంత దివ్యమైన రోజు. ఈ ప్రయోగం చేయండి తప్పనిసరిగా. మంగళవారాలు మేము చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నామని చంద్రకర్ర దొరక్కపోతే పూజా స్టోర్స్లో అడగండి తప్పనిసరిగా. లేదు విలేజెస్లో బాగా దొరుకుతాయి నాన్న, విలేజెస్లో దొరుకుతాయి తప్పనిసరిగా. ఈ ప్రయోగం అంతకుముందు చెప్పారు కదండి, మంగళవారాలు చేయమని చెప్పాను.
చెప్పారు. అవును.
కానీ ఇక్కడ కుజ నక్షత్రం సాక్షాత్ కుజుడు చంద్రుడితో కలిసి ఉండి మీ రుణ బాధలు తీర్చడానికి వాళ్ళిద్దరూ సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధమైపోండి, తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి, సమస్త రుణ బాధలు తొలగించుకోండి.
అద్భుత అద్భుతమైన తిథి నక్షత్రం, చక్కని కాంబినేషన్ కాబట్టి అందరూ చక్కగా వినియోగించుకోండి.
నక్షత్రం
మీరు కూడా చక్కగా ఆర్థిక ఇబ్బందులకి చెప్పారు, మ్యారేజెస్ కి చెప్పారు, అమ్మాయిలకి అబ్బాయిలకి, అలాగే ఏ పని మొదలు పెట్టినా మంచి టైం కూడా చెప్పారు గురుగారు. నిజంగా అద్భుతంగా చెప్పారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.